ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నట్లండి. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. ఏమని అంటున్నారు? నీవు లేచి కుమ్మరి ఇంటికి పో, అక్కడ నేను నీకు తెలియజేస్తానని అంటున్నారు. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పనిచేయుచుండెను. కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. ఇశ్రాయేలు వారా ఇశ్రాయేలు వార్లారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేదా? ఇదే యెహోవా వాక్కు. జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వార్లారా, మీరు నా చేతిలో ఉన్నారు. దాన్ని పెల్లగింతుననియు విరగగొట్టుదుననియు నశింపజేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా, ఏ జనమును గూర్చి నేను చెప్పి తినో ఆ జనము చెడుతనము చేయుట మానిన ఎడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. మరియు కట్టెదననియు నాటెదననియు ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా, ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల దానికి చేయదలిచిన కీ మేలును గూర్చి నేను సంతాపపడుదును అనంటే, కుమ్మరి వాని చేతిలో జిగటమన్ను ఎలాగుందో మన జీవితంలో ఆయన చేతిలో ఉన్నాయని మనకు తెలుసండి. అయితే ప్రభువు మనకు మేలు చేస్తాను అని ఒకానొక సమయంలో ఒక వాగ్దానం చేశారండి. ఫర్ సపోజ్ ఆ వాగ్దానాన్ని ఆ వాగ్దానాన్ని పట్టుకొని మనం ఆయన అడుగు వెంట అడుగు వేసుకుంటూ మనము భయభక్తులతో నడవగలిగితే ఆ వాగ్దానాన్ని మనము నెరవేర్చుకోగలుగుతాము. ఏమని అంటున్నారు ఆఖరి వచనంలో చూడండి. ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన యెడల నేను దానికి చేయదలిచిన మేలును గూర్చి నేను సంతాపపడుదును. ఏమనంట, వారికి చేయాలనుకున్న మేలును గూర్చి ఆయన సంతాపపడతారంట. అయ్యో, నేను వీరికి ఈ మేలు చేద్దామని అనుకున్నానే, వీరు వీరి ప్రవర్తన వీరు కీడు చేయటము మానలేదే అని ఆయన సంతాపపడతారంట.
మరి ఆయన మన లైఫ్లో, మన జీవితంలో మనకు వాగ్దానము చేసి ఉంటే ఆ గొప్ప వాగ్దానాన్ని స్వతంత్రించుకునేటట్లు దాన్ని పట్టుకొని మనము జాగ్రత్తగా మన విశ్వాస జీవితంలో మనము ముందుకు కొనసాగే వారముగా ఉండాలి. అంతేకాని దేవుడు నాకు వాగ్దానం చేశాడు కనుక అది నెరవేరుతుంది, ఎలాగైనా నెరవేరుతుంది, నేను ఏ నడవడికతో నడవ నడిచినా నెరవేరుతుందని అనుకోవడం బుద్ధిశూన్యత అవుతుందండి. మరి యోనా గారికి దేవుడు నినివే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పారు. చెప్పినప్పుడు ఆయన ఆ నినివే పట్టణానికి మీకు కీడు జరగబోతుందని ప్రకటించారు. అయితే వారి రాజు పశువులతో సహా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా ఆ కీడు కొట్టివేయబడింది. ఆ కీడు మాని మేలుగా వారి జీవితంలో నిలబడింది. అలాగున్నే మనం మన దేవుడు ఏదైనా చేయగలడు. ఒక రాజ్యమును గూర్చి కానీ, ఒక జనమును గూర్చి కానీ ఆయన ఏదైనా చేయగలడు. ఆయన సమస్తము ఆయనకు ఆయన చేతిలో ఉంది. కనుక మన జీవితంలో ఒక పెద్ద విషయం కాదు. మనము జాగ్రత్త కలిగి, మెలకువ కలిగి ఆయన యందు మనము మన విశ్వాస జీవితంలో ముందుకడిగేస్తూ భయభక్తులతో ఆయన యందు మనము జీవించగలిగే వారంగా ఉండాలి. ఆయన వాగ్దానములు మన జీవితంలో నెరవేర్చుకోవాలని అంటే ఆయన వెంట మనం నడిచే నడవడికను బట్టే మనము వాటిని పొందుకోగలుగుతాం. లేకపోతే ఆయన మేలును గూర్చి సంతాపపడేవారుగా ఉండకూడదు. కానీ మనకు ఒక కీడు ఏదన్నా వీరి పాపం చేశారు అని వారు కీడు రప్పించారు, ప్రభు రప్పించని ఉద్దేశిస్తే దాన్ని బట్టి మనం పశ్చాత్తాపడి ఆ కీడును పోగొట్టుకునే వారముగా ఉండాలి. అంతేకాని మేలును గూర్చి ఆయన సంతాపపడేటట్లు మన మన జీవితాలు ఉండకూడదు. కనుక అటువంటి దన్ అలాగున కాకుండా ఆయన మేలును మనం అనుభవించి కీడును తప్పించుకునే భాగ్య భాగ్యము ధన్యత ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all.